హాయ్ ఫ్రెండ్స్, మా పాప మమ్మీ ఐస్ క్రీమ్ చేస్తావా అని ఎంత ముద్దుగా అడిగిందో వెంటనే చేసి ఇవ్వాలనిపించింది. అందుకే పాలు తెచ్చి ఈ విధంగా అయితే ఒక 2-3 పొంగులు వచ్చే వరకు మరిగించాను. తర్వాత బాదము జీడిపప్పును అరగంట పాటు నానబెట్టాను. తర్వాత మిక్సీ గిన్నెలో 4 బాదం పప్పు జీడిపప్పును ఈ విధంగా 2 ఇలాచీని వేసి పొడి చేసి పక్కనుంచాను. తర్వాత ఈ నానబెట్టుకున్న కాజు బాదాన్ని కూడా పేస్ట్ చేసి మరుగుతున్న పాలల్లో వేసేసి 4 టేబుల్ స్పూన్ల చక్కెరను కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేశాను. తర్వాత ఇందులో హాఫ్ కప్పు మిల్క్లో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని కలిపి ఈ పాలను కూడా ఇందులో వేసి ఎక్కడా గడ్డలు కట్టకుండా ఈ విధంగా అయితే కలుపుతూనే ఉండాలి. ఇలా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పొడి చేసి పక్కన ఉంచుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, అది కూడా ఇందులో వేస్తే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఇలా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ గిన్నెలో ఈ మొత్తాన్ని కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసే మౌల్స్ ఉంటాయి కదా, ఇందులో పోసి మూత పెట్టేసి ఓవర్ నైట్ డీ ఫ్రిడ్జ్లో ఉంచాలి. మిగిలిన వాటిని నేను ఇలా గ్లాస్లో అయితే పెట్టి సిల్వర్ ఫాయిల్ అయితే పెట్టేసి పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా వాటర్లో పెట్టి తీస్తే ఎంత బాగా వస్తుందో ఐస్ క్రీము. బయట కొనకుండా ఇంట్లోనే చేస్తే పిల్లలు కూడా హెల్తీగా తింటారు, హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. నచ్చితే ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.